అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. పిమ్మట ఓ రాజా, శస్త్రయుద్ధం కాబోవు సమయాన కపిధ్వజుడగు అర్జునుడు సమరసన్నద్ధులయ్యున్న దుర్యోధనాదులను చూసి విల్లు నెక్కుబెట్టి శ్రీకృష్ణుని చూసి ఇలా పలికెను. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామాన్ అవస్థితాన్. కైర్మయా సహ యోద్ధవ్య అస్మిన్ రణసముద్యమే. అర్జునుడిట్లు పలికెను, హే అచ్యుత, రెండు సేనల నడుమ నా రథము నిలుపుము. ఈ రణరంగమునందు నేను ఎవరితో పోరాడవలెనో అట్టి యుద్ధము చేయగోరి నిలుచున్న వారిని చూసెదను.